హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం మార్నింగ్ 6:30 అవుతుంది. నేను ఈ రోజు అయితే 6:30కి లేచాను అనమాట. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ లాగా మీ అందరితో పాటు షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ లేవగానే ఈరోజు స్నానం చేసి బ్రష్ అప్ చేసి ఫ్రెష్ అయ్యాను అనమాట. ఎందుకో చిరాకు అనిపించింది. ఇంకా ఎండలు వచ్చేస్తున్నాయి కదా, చెమటల వల్ల కొంచెం చిరాకు అనిపించింది. అందుకే ముందు ఫ్రెష్ అయ్యి అయితే పని స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ బయట అయితే తుడుచుకుంటున్నాను నీట్గా. బయట ఉన్నది కొంచెం ప్లేస్ అయినా కూడా నేను 2 పూటలా తుడుచుకుంటాను అనమాట. పిల్లలు ఉన్నారు కదా, ఏదో ఒకటి తిని పడేయడం అలా చేస్తూ ఉంటారు, కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి 2 పూటల నీట్గా తుడుచుకుంటాను, కొంచెం ప్లేస్ అయినా సరే. ఇక్కడ ప్లేస్ చూస్తే నడవడానికే ఉందన్నమాట. వరండా దగ్గర పెద్ద ఎక్కువ ప్లేస్ ఏం లేదు. ముగ్గులు అలా పెట్టుకోవడానికి కూడా కుదరట్లేదు. అందుకని చెప్పేసి నేను ముగ్గులు కూడా ఏం వేయట్లేదు అనమాట. ఇంకా నేనైతే రీసెంట్గా చెప్పుల స్టాండ్ ఒకటి మీషోలో కొన్నాను. అంతకుముందు ఈ చెప్పులు ఇక్కడ ఉంద కొంచెం ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో అంతా పడేసేవాళ్ళు పిల్లలు. ఎన్నిసార్లు సర్దినా కూడా అలా ఉంచేవాళ్ళు కాదనమాట. అందుకని చెప్పేసి ఈ చెప్పుల స్టాండ్ ఒకటి కొన్నాను. ఇది కొన్న తర్వాత పర్లేదు, చెప్పుల స్టాండ్లోనే పెట్టుకుంటున్నారు చెప్పులు, కొంచెం నీట్గానే ఉంది. ఇంకా వంట అది వండేసాను అనమాట. ఈరోజు క్యాలీఫ్లవర్ కూర వండాను. ఇంకా టిఫిన్ చపాతీ చేశాను, దాంతోపాటు రైస్ కూడా వండేసాను. నేను వంట చేస్తున్నప్పుడు వీడియో షూట్ చేశాను, కానీ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఎలా మిస్ అయింది అర్థం కాలేదు. శృతికి అయితే బాక్స్ పెడుతున్నాను. ఇంకా నేను బయట అంతా తుడుచుకొని ఆ తర్వాత వంట చేసుకొని అయ్యేసరికి నాకు 8 అయిందనమాట టైము. శృతి 8:30 కల్లా వెళ్ళిపోయిద్ది, అందుకని చెప్పేసి బాక్స్ పెడుతున్నాను. శృతి ఏంటంటే నార్మల్గా 9కి అలా వెళ్తే స్కూల్కి నాకు పని కొంచెం నిదానంగా చేసుకోవడానికి బాగుండేది. తను 8:30 కల్లా వెళ్ళిపోయిద్ది కాబట్టి నేను పని త్వర త్వరగా చేసుకోవాలన్నమాట. ఇంకా మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరూ నా వీడియోస్ చూసి నన్ను ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను కదా, నా ఛానల్లో డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. మీరందరూ చూసి మంచిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు సపోర్ట్గా ఉంటుంది. మీ సపోర్ట్ ఉంటేనే నేను సక్సెస్ అవ్వగలను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ వేసిచ్చాను అనమాట, చపాతి. శృతి తింటూ లాస్య కూడా పెట్టింది. ఈ మధ్య శృతి కొంచెం పెద్దదైపోయింది కదా, నాకు బాగా చెప్పిన మాట వింటుంది అనమాట. అప్పుడప్పుడు లాస్యకి అన్నం తినిపించడం అంటే మార్నింగ్ టైంలో నాకు కొంచెం టైం ఉండదు కదా, అలాంటప్పుడు శృతి తింటూ తనతో పాటు లాస్య కూడా పెట్టేస్తుంది. నార్మల్గా లాస్య కూడా తింటది కానీ ఒక్కొక్కసారి శృతి దగ్గర తింటది అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే పాపం శృతికి పళ్ళు ఊడిపోతున్నాయి. ముందు కింద పన్ను ఒకటి ఒక 10 డేస్ నుండి ఊగులాడుతుంది కానీ అది ఊడట్లేదు అనమాట. లూజ్ అయింది కానీ ఊడట్లేదు. దానికి శృతి పాపం అన్నం కూడా తినలేకపోతుంది, ఏదన్నా తినలేకపోతుంది నొప్పి ఉండడం వల్ల. అదే చెప్తుంది నాకు, అందుకని చెప్పేసి నేను చూస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే శృతిని రెడీ చేస్తున్నాను. ఈరోజు పిల్లలిద్దరికి తలస్నానం చేయించాను, తలలు నీట్గా తుడిచేసాను. ఫ్యాన్ కింద కూర్చోబెట్టాను కానీ లైట్గా ఆరిందనమాట, ఇంకా కొంచెం ఆరాలి. ఇంకా శృతి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి అయినా కూడా జడలు అయితే వేసేస్తున్నాను. పిల్లలిద్దరికీ నేను కటింగ్ చేయించాను అనమాట. లేదంటే శృతి జుట్టు చాలా పొడవుగా ఉండేది. లాస్ట్ టైం శృతికి ఫీవర్ వచ్చినప్పుడు కొంచెం పొడవు జుట్టు ఉంది. అప్పుడు ఒక 10 డేస్ అలా హాస్పిటల్లో ఉన్నామన్నమాట. అప్పుడు ఎందుకో శృతి చాలా తగ్గిపోయింది, డెంగ్యూ ఫీవర్ వచ్చింది, చాలా తగ్గిపోయింది తను. అప్పుడు నాకెందుకో జుట్టు ఉంచాలనిపించలేదు, అందుకని కట్ చేశాను అనమాట. నేనే కటింగ్ చేసేసాను. అప్పటి నుండి కొంచెం జుట్టు పెరిగింది అనమాట. పాపం శృతి రోజు నా జుట్టు ఎందుకు కట్ చేసావు, నా జుట్టు ఉంటే చాలా ఇష్టం అని అంటూ ఉంటుంది అనమాట. తనకి జుట్టు అంటే చాలా ఇష్టము. ఇంకా ఇప్పటి నుండైనా పెంచాలి. తనతో చెప్పాను ఇప్పటి నుంచి కట్ చేయనులే పెంచుతానని చెప్పి. తను పుట్టిన తర్వాత 2 సార్లు అయితే గుండు చేయించాను అనమాట. ఈ మధ్యలో తనకి కటింగే చేపిస్తున్నాను, లేదంటే తన జుట్టు బాగా పెరుగుతుంది, ఇప్పటి నుండైనా పెంచాలి. లాస్య ఏంటంటే ఇక్కడ లాస్యకి గిన్నెలో తినడానికి ఏదో ఒకటి పెట్టాలన్నమాట. శృతి వాళ్ళ డాడీ వెళ్తున్నప్పుడు, లేదంటే వాళ్ళ డాడీ తోటి నేను వస్తానని చెప్పి వెంట పడిద్ది అనమాట. వాళ్ళని అసలు వెళ్ళనివ్వదు నార్మల్గా అయితే. అందుకని చెప్పేసి తనకి తినడానికి ఏదో ఒకటి వేసిస్తే వాళ్ళని వెళ్ళనిస్తుంది. అందుకని తనకి గిన్నెలో తినడానికి అయితే చెకోడీలు పెట్టామన్నమాట. తింటూ శృతికి బాయ్ చెప్తుంది. రోజు అయితే వెంటపడి ఏడ్చేదనమాట, నేను కూడా వస్తానని చెప్పి. శృతి స్కూల్కి వెళ్ళిపోయింది. టైము 8:40 అలా అయిందనమాట. ఇంకా లాస్యకి కూడా జడలు వేస్తున్నాను. ఈ లాస్యకి జడలు వేసినా ఉంచదండి అసలు. నేను వేసిన అరగంట కల్లా పీకేసిద్ది. అయినా కూడా చిరాగ్గా ఉంటది కదా అని చెప్పేసి జుట్టంతా అలా చెవుల దగ్గర మెడ మీద పడుతుంటే కొంచెం చిరాకు అనిపిస్తుంది కదా అని చెప్పేసి నేను జడలు అయితే వేస్తాను. రోజులో నాకు తెలిసి 4-5 సార్లు వేస్తాను అనమాట లాస్యకి. అయినా కూడా అస్సలు ఉంచదు. అందుకే లాస్యకి జుట్టు పెంచడం నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. ఇప్పుడైతే లాస్యని కూడా రెడీ చేస్తున్నాను. తినేసింది పెట్టిన స్నాక్స్ అయితే. ఇంకా తినేసిన తర్వాత మామూలుగా టీవీ చూసుకుంటూ ఉంటుంది అనమాట కొంతసేపు అలాగా. ఎక్కువసేపు ఉంచనులేండి టీవీ, కాసేపు చూడనిస్తాను, ఆ తర్వాత టీవీ ఆపేస్తాను అనమాట. పిల్లలకి ఫోను టీవీ అసలు ఎక్కువ అలవాటు చేయకూడదు. అలా అలవాటు అయిందంటే ఇంకా వాళ్ళకి ఎక్కువ టీవీ చూడడం ఫోన్ చూడడమే వాళ్ళకి ఇష్టపడతారనమాట. అందుకని మేము ఫోన్ కూడా చాలా తక్కువ ఇస్తాము, ఎప్పుడన్నా ఒక్కసారి ఇస్తాను అనమాట. ఇంక ఇప్పుడు నేను పని అంతా అయిపోయింది కదా, నేను ఈ మధ్య కొంచెం హెల్త్ కేర్ తీసుకున్నాను అనమాట. హెల్త్ కేర్ చాలా ఇంపార్టెంట్. కొంచెం అల్లం, ఒక నిమ్మకాయ కట్ చేసుకొని, కొంచెం పుదీనా వేసుకొని వీటిని బాగా కాగబెట్టాను అనమాట. కొంచెం తేనె వేసుకొని ఒక స్పూను అందులో ఈ వాటర్ పోసుకొని ఇలా తాగుతున్నాను. మార్నింగ్ కొంచెం వెయిట్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే లాస్య టీవీ చూస్తా నాతో మాట్లాడుతుంది అనమాట. లాస్య వీడియోలో పడలేదు, పక్కన కూర్చుంది, నాతో మాట్లాడుతుంది. ఏం తాగుతున్నావు అని అడుగుతుంది అనమాట. ఇవి నువ్వు తాగేవి కాదులే వేడి నీళ్ళు అని చెప్పి నేను తాగుతున్నాను. తను అసలు వేడిగా ఉంటే అసలు తాగదనమాట, లేదంటే తాగిపించేదాన్ని. ఇంకా అది తాగేసి అయిపోయిన తర్వాత నార్మల్గా ఏంటంటే ఆ వాటరు ఎర్లీ మార్నింగ్ లేవగానే 6కి అలా తాగేసామంటే మంచిది. నాకు ఇంకా టైం దొరకలేదు కదా, పని సరిపోయింది, అందుకని చెప్పేసి పని అంతా అయిన తర్వాత తాగేసాను. ఇంక ఇక్కడ వంట చేశాను కదా, గంజి అన్నీ పడిపోయాయి, ఇంకా అన్నం కూర అవి పడ్డాయి అనమాట కొంచెం వండుతున్నప్పుడు. అదంతా గ్యాస్ అంతా నీట్గా తుడుచుకుంటున్నాను. నేనేంటంటే గ్యాస్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. గ్యాస్ నీట్గా ఉంటేనే నాకు ఇష్టం అన్నమాట. కొంచెం చిరాగ్గా ఉంటే నాకు అసలు నచ్చదు. అందుకని గ్యాస్ వంట అయిపోయిన వెంటనే ఉదయం సాయంత్రం 2 పూటలు కూడా ఇలా తుడిచేసుకుంటాను. పక్కన బాటిల్లో వాటర్ ఉన్నాయి కదా, అవి నార్మల్ వాటర్ కాదు, అందులో నేను కొంచెం విమ్ జెల్ అది వేసి కలిపాను అనమాట. ఎందుకంటే గ్యాస్ జిడ్డుగా ఉంటుంది కదా, ఈ వాటర్ తోటి ఈ విమ్ జెల్ కలిపిన వాటర్ తోటి తుడిచానంటే నీట్గా ఉంటుంది, జిడ్డుగా అనిపించదు. మనము ఎక్కువ డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. నా గ్యాస్ కొని కూడా దాదాపు 7 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుండి కూడా గ్యాస్ ఇదే వాడుతున్నాను, గ్యాస్ స్టవ్ పాడైపోలేదన్నమాట. ఇంకా నీట్గా ఉంచుకుంటాను కాబట్టి మంచిగా అలా యూస్ అవుతుంది. స్టవ్ చూడడానికి చిన్నగా ఉన్నా కూడా నాకు బాగా స్ట్రాంగ్గా ఉంది, మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా అక్కడంతా తుడిచేసి నీట్గా గ్యాస్ కూడా క్లీన్ చేసుకొని అంట్లయితే కడుక్కుంటున్నాను. అంట్లంటే ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ చేశారు కదా పిల్లలు, మా ఆయన, అవి ఇంకా టిఫిన్ వండిన అంట్లు అవి కడుగుతున్నాను అనమాట. నైటే కడిగేస్తాను ఒక్కొక్కసారి టైం ఉన్నప్పుడు. అంటే ఎర్లీగా నేను తినేసిన తర్వాత టైం ఉందనుకో కడిగేస్తాను అనమాట. కొంచెం లేటుగా తిన్నానంటే నైటు అప్పుడు ఏం క్లీన్ చేయను. రాత్రి అయితే కొంచెం టైం ఉంది, ఇంకా రాత్రికి తిన్న అంట్లు అయితే రాత్రే కడిగేసాను. ఇంక ఇప్పుడైతే కొన్నే ఉన్నాయి అన్నమాట. ఈరోజు నేను కొంచెం లేవగానే ఫ్రెష్ అయ్యాను అనమాట, స్నానం అది చేసి. మామూలుగా రోజు ఏంటంటే లేవగానే స్నానం చేయను, ముందు పనులు అయితే చేసుకుంటాను, ఆ తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అవుతాను అనమాట. ఈరోజు ఎందుకో కొంచెం చిరాకు అనిపించింది, అందుకే ముందు లేవగానే ఫ్రెష్ అయ్యాను. ఇంకా ఎండలు స్టార్ట్ అయ్యాయి కదా. నార్మల్గా ఏంటంటే జనవరిలో కొంచెం మంచు పట్ట చల్లగా ఉండేది, ఫిబ్రవరిలో కూడా కొంచెం 10 డేస్ అదే అంటే మామూలుగా ఫిబ్రవరి నెల స్టార్ట్ అయిన తర్వాత ఒక 10 డేస్ అలాగా బాగానే అనిపించింది. ఇంక ఇప్పుడైతే కొంచెం ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చేసింది కదా, ఈ ఎండలు అయితే మామూలుగా లేదు, స్టార్ట్ అయిపోయినాయి ఎండలు. 6:30 వరకు కొంచెం బాగానే చల్లగా ఉంటుంది. 7 అయినప్పటి నుండి కొంచెం ఎండ స్టార్ట్ అవుతుంది అనమాట. నైట్ టైం కూడా కొంచెం స్నానం చేసినా కూడా మార్నింగ్ లేసేసరికి కొంచెం చిరాకు అనిపిస్తుంది. అందుకని ఈరోజు లేవగానే స్నానం అది చేసేసాను అనమాట. నార్మల్గా అయితే పని అంతా అయిన తర్వాత పిల్లలు తినేసి ఇంకా అంట్లు క్లీన్ చేసుకొని ఇల్లు అంతా నీట్గా ఊడ్చేసుకొని అంతా పని అంతా అయిన తర్వాత నేను స్నానం చేసుకొని తింటాను అనమాట. అంట్లు అవి కడగడం అయిపోయింది. ఇంకా షింకు కూడా నీట్గా చేసుకుంటున్నాను. నేను అంట్లు కడిగేసిన తర్వాతే షింకు కూడా అంట్లు పీసి పెట్టి క్లీన్ చేసుకుంటాను అనమాట. అలా చేస్తే ఏంటంటే మనకి కొంచెం నీట్గా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ పిల్లలు లేటుగా నిద్ర లేస్తారు. నేను 6కి అలా లేస్తాను కదా, 6:30కి అలా. వాళ్ళు లేచేసరికి 7:30 అయిద్ది అనమాట. ఈలోపు నేను వంట చేసుకోవడం, ఇంకా టిఫిన్ వండుకోవడం, అంట్లు కడుక్కోవడం అవి చేసుకుంటాను. వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళకి స్నానాలు అవి చేపించి చివర్లో ఈ దుప్పట్లు అవి బెడ్షీట్లు అవి మడత పెట్టుకుంటాను అనమాట. మా దగ్గర ఈ రెండు చిన్న మంచాలే ఉన్నాయండి. మాది డబుల్ కట్ మంచం ఉంది, కానీ అది మా ఊర్లో ఉంది, మా ఇంట్లో తీసుకొచ్చుకోలేదన్నమాట ఇక్కడికి. ఇంక ఇవి రెండు మంచాలు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే కొన్నాము. ఇంకా ఇది సరిపోతులే అని చెప్పేసి ఇవే వాడుకుంటున్నాము. ఇంకా నీట్గా ఈ బెడ్షీట్లు ఇవన్నీ మడతలు పెట్టుకొని సర్దుకుంటున్నాను. తర్వాత ఇల్లంతా ఊడ్చేసుకోవాలి. ఇల్లు నేను మార్నింగ్ లేవగానే నీట్గా తుడుచుకోవడానికి కుదరదు, ఎందుకంటే ఈ పిల్లలు లెగవరు కదా అందుకని చెప్పేసి. పైగా వీళ్ళు లేచిన తర్వాత టిఫిన్ అయితే తింటారు, ఇంకా ఏదో ఒకటి తింటారు కాబట్టి కింద పడేస్తారు. ఎలాగో 2 సార్లు తుడుచుకోవాల్సి వస్తుంది కాబట్టి నేను వాళ్ళు లేచిన తర్వాతే వాళ్ళు ఫ్రెష్ అయ్యి వాళ్ళు తినేసిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత అంట్లు అవి క్లీన్ చేసుకొని అప్పుడు ఇల్లు నీట్గా తుడుచుకుంటాను అనమాట. అప్పుడు నాకు కొంచెం నీట్గా అనిపిస్తుంది. క్లాసీ అయితే టీవీ చూస్తా ఆడుకుంటుంది. తను కొంతసేపు టీవీ చూసిన తర్వాత నా పని ఎంత అయిపోయిన తర్వాత టీవీ ఆపేస్తాను. అప్పుడు తనతో కొంతసేపు అలాగా టైం స్పెండ్ చేస్తాను అనమాట. తనతో కాసేపు అలా మాట్లాడడం, తనతో కొంచెం ఆడించడం, తను అలా చేస్తాను. కింద పిల్లలు కూడా ఎవరు లేరు అనమాట ఇక్కడ ఆడుకోవడానికి. అందుకని వాళ్ళతోని కొంతసేపు అలా ఆడిస్తూ ఉంటాను. ఈవినింగ్ టైంలో నాకు కొంచెం పని అయిన తర్వాత మార్నింగ్ 10 తర్వాత అలా కాసేపు వాళ్ళతో అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇల్లంతా నీట్గా తుడిచేసుకుంటున్నాను అనమాట. మేమైతే ఇల్లు చిమ్మడం, ఇల్లు ఊడ్చడం అంటాము ఇల్లుని ఇలా క్లీన్ చేయడానికి. ఇక్కడ ఏంటంటే ఇల్లు తుడవడం అంటారు అనమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా అలవాటు అయిపోయింది ఇల్లు తుడవడం అని చెప్పేసి. తడిగుడ్డ పెట్టడాన్ని ఏమో మేము ఇల్లు తుడవడం అంటాము, ఇక్కడేమో తడిగుడ్డ పెట్టడం అంటారు. నాకు కూడా తడిగుడ్డ పెట్టడం అని అలవాటు అయిపోయింది. నేనేంటంటే ఈరోజు ఇల్లు తడిగుడ్డ పెట్టలేదు, ఎందుకంటే నాకు టైం ఉండట్లేదు. 3 డేస్కి ఒకసారి అలా నాకు టైం ఉన్నప్పుడు తుడుచుకుంటున్నాను అనమాట ఇల్లు, అదే తడిగుడ్డ పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడంతా ఇల్లంతా నీట్గా ఊడ్చేసాను.
ఇంకా చూడండి, బయట అయితే మొక్కలు చూపిస్తున్నాను కదా, ఈ మొక్కలకి పువ్వులు ఎందుకో సరిగా రావట్లేదు, ఎండిపోతున్నాయి. కొంచెం ఇచ్చిన తర్వాత అలా ఎండిపోతున్నాయి, ఎందుకో ఏంటో మాకు అర్థం కాలేదన్నమాట. మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో ఏం చేస్తున్నాను. Thanks for the watching.